నమస్తే అంకుల్, మీ పేరు?
నమస్తే అమ్మ. ఆనంద్ రాజ్.
ఆనంద్ రాజ్.
అవును.
ఓకే, మామిడి ప మామిడికాయల బిజినెస్ చేస్తారా?
అవునమ్మా, కొన్ని రోజులు డ్రైవర్ పని చేసిన, ఇప్పుడు మామిడికాయలు అమ్ముతున్నా.
మామిడికాయల పని చేస్తున్నారు.
అవును.
ఎంతమంది పిల్లలు మీకు?
నాకు ముగ్గురు.
ముగ్గురు పిల్లలు. ఎందుకు బాధపడుతున్నారు?
ఏముందండి చెప్పండి.
ఆ. ఉమ్. పిల్లలు ఏం చేస్తుంటారు?
ఒక ఆయన మార్కెటింగ్ చేస్తాడు, పెద్ద పాప ఊర్లో ఉంటుంది, ఇంకొక పాప బయటి దేశంలో ఉంటుంది.
ఆ. ఆ. ఉమ్.
ఇప్పుడు మన్మన్లు ఉంటారు. ఇల్లు లేదు,
ఇల్లు లేదా? ఆ.
పింఛన్ రాదు, ఏం రాదు.
ఉమ్.
ఆర్టీసీ డ్రైవర్గా చేసిన
మీరా? ఆ.
చేసి ఇక కొన్ని రోజులు కాళ్ళ బాధతోని రిట్ డ్యూటీకి మానేసి స్కూల్ బస్ నడిపిస్తున్నా.
ఉమ్. ఉమ్.
ఇప్పుడు ఇదే ఏదో ఒకటి బిజినెస్ చేద్దామంటే ఇది బి అవుతలేదు, అవుతలేదమ్మా, ఏం చేద్దాం,
ఇది కూడా అయితలేదు. ఇప్పుడు మళ్ళీ అంకుల్ మేము మీరు ఎందుకంటే ఒక కరెక్ట్ సెంటర్ దగ్గర కూడా మీరు ఈ బిజినెస్ పెట్టలేరు. ఈడ రోడ్డు పైన పెడితే ఎవరు ఆపి కొనడానికి లేదు కదా, యూటర్న్లో బండ్లు ఆపనిక రాదు కదా.
పెట్టలేము. కానీ ఇది ఇంటి దగ్గర ఉంటుందని ఇది ఇట్లా పెట్టుకొని ఉంటున్నామ్మా. ఇది దగ్గర ఏదో ఒక బిజినెస్ అవుతుంది, ఒక వంద రూపాయలు రెండు వందలు ఖర్చుకు వెళ్తాయని పెట్టుకున్నా.
ఉమ్. ఆ. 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 బాధపడకండి. ముగ్గురు పిల్లలు అయితే పిల్లలు మంచిగా చూసుకుంటారా అంకుల్ మిమ్మల్ని?
చూసుకుంటారమ్మా.
మళ్ళీ ఎందుకు బాధపడుతున్నారు?
నాకేం లేదు కదా, ఇల్లు లేదు, ఆ రేషన్ కార్డు బి బియ్యం వస్తలేవు.
ఉమ్. ఉమ్.
ఏమైందో ఏమో అది గవర్నమెంట్ చేంజ్ అయ్యి అట్లా
ఉమ్. ఆ. అచ్చా, గవర్నమెంట్ చేంజ్ చేసినప్పటి నుంచి బియ్యం వస్తలేవు.
బియ్యం వస్తలేవు.
ఆ. అంతకుముందు వస్తున్నాయి అంకుల్ బియ్యం?
వస్తుండే, పేరు బి లేదు దాంట్లో రేషన్ కార్డులో, అట్లా అయిపోయింది.
అయ్యో, పోయి అడిగినారా మళ్ళా మీ లోకల్ లీడర్లను కానీ?
అడిగితే చేస్తాం చేస్తాం అది ఇది అన్నారు. ఇంకా ఏం బియ్యం వస్తలేవు, ఏం వస్తలేవు నాకు. అట్లా
కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత బియ్యం కూడా బంద్ అయినాయి.
బంద్ అయినాయి. అసలు ఏం వస్తలేదు బి, ఏం లేదు నాకు, ఇల్లు లేదు, వాకిల్ లేదు, ఏం లేదు.
ఉమ్. ఆ. ఉమ్.
అన్నీ తిరిగినా నేను, పద్మారావు సార్ ఎంబడి తిరిగిన, వాళ్ళ ఎంబడి తిరిగిన, వీళ్ళ ఎంబడి తిరిగిన, ఎవరు ఏం చేయలే.
ఉమ్. ఉమ్. సో అంకుల్, ఇప్పుడు మళ్ళా తెలంగాణలో ఎంపీ ఎలక్షన్స్ జరగబోతున్నాయి.
ఒక అవునమ్మా,
ఇప్పుడు ఎంపీలుగా సెలెక్ట్ అయిన వాళ్ళు పద్మారావు ఉండు, కిషన్ రెడ్డి ఉండు, దానం నాగేందర్ ఉండు. మళ్ళా ఎవరు గెలుస్తారు అనుకుంటున్నారు మీరు?
పద్మారావు గెలుస్తాడు అనుకుంటున్నామ్మా.
పద్మారావు.
అవును, ఎందుకంటే లోకల్ మనిషి, లోకల్లకు చూస్తాడు, ప్రజల మనిషి ప్రజలని చూస్తాడు అని ఆయన గెలుస్తాడని అనుకుంటున్నానమ్మా.
ఎందుకు అంకుల్? ఉమ్. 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 కానీ నిజంగానే పద్మారావు అన్న వ్యక్తి నిజంగా ప్రజల వ్యక్తేనా?
ప్రజల వ్యక్తి అమ్మ, ప్రజలకి ఇన్ని ఏండ్ల నుంచి చూస్తూనే ఉన్నాడు, పది ఏండ్ల నుంచి చూస్తూనే ఉన్నాడు కదా ఆయన.
ఆ. ఉమ్. ఉమ్. ఉమ్.
ఇప్పుడు ఈసారి ఓడిపోయినా ఈసారి అయినా గెలుస్తాడు ఆయన ఎంపీ ఎలక్షన్లో అని అనుకుంటున్నాము అట్లా.
ఉమ్. ఉమ్. సో మళ్ళీ కిషన్ రెడ్డి కూడా ఉండే కదా అంకుల్, మళ్ళా కోవిడ్ టైంలో ఏమన్నా చేసిండు ఆయన ఎంపీగా ఉండి?
ఇప్పుడు మనకేం చేయలేదమ్మా, ఇక్కడ ఎవరికి ఏం చేయలే, ఎవ్వరు ఏం చేయలే.
ఉమ్. ఎవ్వరికి ఏం చేయలేదు. ఆ.
ఈయన వస్తే పోతే గీతే మాట్లాడతాడు, అది ఇది చేస్తాడు పద్మారావు.
ఎవరు?
ఇప్పుడు ఆ వీళ్ళు ఎవరైతే చూడలే, మేము చేయలే, ఎవరింటికి పోలే.
పద్మారావు. ఆ. ఉమ్.
ఇప్పుడు ఈయన అంటే దగ్గర ఉంటాడు, మార్కెట్ ఉంటాడు, పోయి మాట్లాడడానికి అది ఇది ఉంటుందని కలిసిపోతాం.
హ్మ్.
ఏదైనా పని ఉన్నవి ఆ పాప పైసలు బి వచ్చినాయి, మ్యారేజ్ పైసలు అప్పుడు
హ్మ్. ఆ! ఓహో! ఆ! షాదీ ముబారక్.
షాదీ ముబారక్ అది బి శాంక్షన్ చేసిండు ఆయన, చేసిండు పద్మారావు అని చేసిండు.
ఆ! ఆయననే చేసిండా? పద్మారావు అనే హ్మ్.
అవునమ్మా.
సో, మళ్ళీ ఈసారి మళ్ళీ గెలుస్తాడనుకుంటారా మళ్ళా?
గెలుస్తాడమ్మా, తప్పనిసరి గెలుస్తాడు.
కానీ నిజంగానే ప్రజల వ్యక్తేనా అంకుల్?
ప్రజల వ్యక్తి అమ్మా, ప్రజల వ్యక్తి.
హ్మ్. అంటే చాలామంది ఇప్పుడు మీలాంటి వాళ్ళైతే ఆయన ప్రజల వ్యక్తో ఏందో అనేది మీకు తెలుస్తది.
అవును.
ఇప్పుడు ఒక పొలిటికల్ లీడర్ గురించి మేము ఆయన ఎలాంటోడని మేము అడిగినామనుకో, ఇంక ఆయన డప్పు ఆయననే కొట్టుకుంటాడని చెప్పేసి మిమ్మల్ని అడుగుతున్నామనమాట. హ్మ్.
లేదమ్మా, ఆయన ప్రజల మనిషే, ప్రజలనే చూస్తాడు ఆయన, ఏం లేదు అట్లా.
హ్మ్. మీరెప్పుడైనా పోవడం జరిగిందా అంకుల్ పద్మారావు దగ్గరికి?
పోయినామమ్మా, ఇట్లనే దోస్తులు ఎంబడి పోయినాం, ఇట్లనే కలిసినాం.
ఆ! ఆ!
అప్పుడు విజయశాంతి ఉండే కదా, అప్పుడు ఎంబడి బి తిరిగినాం మేము.
హ్మ్. హ్మ్.
వాళ్ళ ఎంబడి అంతా ఇక్కడ మెట్టుగూడ వాళ్ళు, పైల్వాన్లు.
మళ్ళీ ఇట్లా ఏమన్నా ఉంటదా అంకుల్? ఒక పొలిటికల్ లీడర్ ఆయన దగ్గరకు పోయినప్పుడు, ఏ గాయనే నా దగ్గరకొచ్చేది ఆయనను పంపియండి.
లే అట్లా ఏం లేదమ్మా, అందమ్మా ఎవరికైనా కలుస్తాడు, ఏ రాత్రికి పోయినా బి కలుస్తాడు.
ఎవరికైనా కలుస్తది. ఓహో!
అట్లా మనిషి ఆయన, మంచి మనిషి ఆయన, మంచి మనిషి.
హ్మ్. మంచి మనిషి. హ్మ్. అయితే ప్రజల దీవెనలున్నాయయితే.
అట్లా ఏం ఉన్నాయమ్మా ప్రజల దీవెనలు.
హ్మ్. సో, మీరు కలిసినప్పుడు కూడా మంచిగా మాట్లాడిండు.
అవునమ్మా, కలిసినప్పుడు పోతూ ఉంటారు.
హ్మ్. పోతూ ఉంటారా అంకుల్ ఆయన ఇంటికి?
ఇక్కడ ఇప్పుడు ఆయన ఆటో ఆయన బి వచ్చిన ఆయనని బి గుర్తుపడతాడు, ఆ జలాల్ని.
అవునవును. ఓహో! ఆహా!
పద్మారావు ఇప్పుడు ఆటో ఆయన ఉన్నాడు కదా, ఆయన అందరినీ గుర్తుపడతాడు.
హ్మ్.
తిరిగినాం ఆయన అప్పుడు మేము ఈ మెట్టుగూడ ముత్యాలు, గుళ్ళ వెంకట్ ఇట్లా మనుషులు వెంబడి.
హ్మ్. హ్మ్.
అప్పుడు అప్పుడు స్టార్టింగ్ తెలంగాణ అవుతుంది.
హ్మ్.
అప్పుడు మనమే బస్కి జెండా పెట్టుకొని, నేను స్కూల్ బస్లో రాకముందే, తెలంగాణ రాకముందే జెండా పెట్టుకొని తిరుగుతుంటే నేను స్కూల్లో, సెంట్ ఆండ్రూస్ డ్రైవర్ అందరు.
ఆ! ఆ! హ్మ్. ఏం బాధపడకండి అంకుల్. ఎవరికైనా ఒక టైం అనేది వస్తది. ఆ టైంని ఎవ్వరు ఆపరు. ఇప్పుడు మీ మీ జీవితం ఇట్లుండొచ్చు. రేపు పొద్దున మారొచ్చు. అంతేనా?
అవునమ్మా,
అంతే కదా! ఇట్లా బాధపడొద్దు. మీరు మాలాంటోళ్ళకి ధైర్యం ఇయ్యాలి.
సరే సరే.
హ్మ్.